హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pawan Kalyan గారు వైజాగ్లో Senatho Senani కార్యక్రమంలో ఇవాళ ఎంపీలు ఎమ్మెల్యేలతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఈ 12 సంవత్సరాల్లో ఆయన జరిగినటువంటి కార్యక్రమాల గురించి, ఆయన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల గురించి, అవమానాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడారు. ఏదేమైనా ఒక్కసారి మనం ఈ 12 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి ప్రయాణం చూస్తే ఎక్కడ చూసినా కానీ ఆటుపోట్లు, ఎదురు దెబ్బలు, ఎక్కడా కూడా ఆయన ప్రశాంతంగా సంతోషంగా పార్టీని నడిపించిన పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆయనకి బ్యాక్గ్రౌండ్ లేదు. రాజకీయాల్లోకి కొత్త వ్యక్తి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. అవమానాలు, చీత్కారాలు, ఎవడికి వాడు ఎవడికి తోచిన మాట వాడు అంటాం. ఆ పార్టీ పెట్టేశాడు పవన్ కళ్యాణ్, అలా అన్నలాగా ఎత్తేస్తాడు, వేరే పార్టీలో కలిపేస్తాడని కొన్నిసార్లు, అసలు పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు అని పార్టీ పెట్టాడని మరికొంతమంది, అసలు పవన్ కళ్యాణ్తో ఉండోళ్ళంతా ఓట్లు లేని బొడ్డోళ్ళని చాలామంది అవమానించాడు. కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ ఒక పిచ్చోడు, ఆడెమ్మటున్నోళ్ళు కొంతమంది పిచ్చోళ్ళు అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. మరో రాజకీయ నాయకుడు అయితే ఇన్ని అవమానాలు పడుతూ పార్టీ నడపను కూడా నడపడు, ఎప్పుడో షెడ్డు మూసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాలా ధైర్యంగా నిలబడ్డారు. ఎందుకంటే ఆయన కొన్ని సిద్ధాంతాలతో వచ్చారు రాజకీయాల్లోకి. రాజకీయాల్లో రౌడీయిజం చేయడానికి రాలేదు ఆయన. రాజకీయాల్లోకి వచ్చింది దోచుకోవడానికి కాదు. అలాగే రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలను మభ్యపెట్టి డబ్బులు పంచి గెలవడానికి కాదు. ఆయన సిద్ధాంతాలు ఆల్రెడీ మనం అందరం చూసాం. సో 12 సంవత్సరాల నుంచి ఆయన ఏ రోజు కూడా హ్యాపీగా లేరు అనడానికి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి స్పీచ్ చూస్తుంటే మనకు అర్థం అవుద్ది. 2014 to 19 ఒకలాగుంటే 19 నుంచి 24 మధ్య మరీ క్రిటికల్గా ఉంది ఆయన పొజిషను. బయటికి వస్తే బంధించడం, ప్రజల్లోకి వెళదామంటే కేసులు పెట్టడం, ఆయన చేస్తున్నటువంటి ప్రతి పనిని అడ్డుకునే ప్రయత్నం చేసింది నాటి ప్రభుత్వం. కానీ ఆయన ఎక్కడా తగ్గలేదు. బంతిని గోడకేసి కొడితే అంతే బలంగా వెనక్కి వచ్చినట్టు ఆయన కూడా అలా వచ్చేవాడు. సరే, ఇప్పుడు నేను ఇదంతా చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి పొగడ్డానికి వీడియో చేస్తున్నావేరా బాబు అని అనుకుంటారు జనాలు. కానీ ఒక రియల్ పొలిటీషియన్, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, డబ్బులు లేకుండా, ఆయన అంటున్నారు ఒక మాట, మనం జనసేన నాయకులు 10 మంది ఎక్కడుంటే అదే నా ఆఫీస్, డబ్బులు ఉన్నాయనుకో అందరం కలిసి టిఫిన్ చేద్దాం, లేదంటే 2x4 coffee తాగేద్దాం, ప్రత్యేకించి మనకు ఒక ఆఫీస్ అవసరం లేదు, హోటల్ అవసరం లేదు. ఈరోజు మనం ఎమ్మెల్యేలుగా ఉన్నాం, ఎంపీలుగా ఉన్నాం, 100% స్ట్రైక్ రేటుతో గెలిచాం. రేపు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం, మన కార్యాచరణ ఏంటనేది ఒక పెద్ద ప్లానింగ్ ఉంది నాకు. మీరంతా కంగారు పడిపోయి 2018లో కొంతమంది జాయిన్ అయ్యారు. 2019కు ఎలక్షన్కు ముందే పార్టీ గెలవదనే అనుమానంతో వెళ్ళిపోయారు. నేను వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. కానీ నన్ను నమ్మి నాతో ఉన్న వ్యక్తులంతా ఈరోజు గెలిచారు.
గెలిచినంత మాత్రాన అది ఆనందం కాదు. ఒక రకంగా ఆయన చెప్పేది కూడా మనం ప్రజాసేవ చేయడానికి కొన్ని ఆశయాలు సిద్ధాంతాలతో వచ్చాం, దాన్ని కంటిన్యూ చేద్దాం. కానీ నాదెండ్ల మనోహర్ గారు లాంటి వ్యక్తి నన్ను నమ్మడానికి 2 years పట్టింది. అంటే ఇప్పుడు సినిమా యాక్టర్ వచ్చేసి ఒక పార్టీ పెట్టేస్తే ఆల్రెడీ రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉండి వాళ్ళకు కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. వాళ్ళు ఆ ఉన్నటువంటి పార్టీని వాళ్ళ సిద్ధాంతాలను వదిలేసి మరొక రాజకీయ నాయకుడు పార్టీ పెడితే ఆ పార్టీలోకి చేరి ఆ రాజకీయ నాయకుడి సిద్ధాంతాలని ఫాలో అవ్వాలంటే చాలా టైం పడుతుంది. 2 సంవత్సరాలు నాదెండ్ల మనోహర్ గారు టైం తీసుకున్నారంటే అందులో అర్థం ఉంది. అట్లానే జేడి లక్ష్మీనారాయణ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చకో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి వచ్చిన వ్యక్తి ఆయన సినిమాలు చేస్తున్నారనే ఉద్దేశంతో బయటికి వెళ్ళిపోవడం, అంటే సినిమాలు చేస్తే ఫుల్ టైం ప్రజాసేవ చేయలేమనేది జేడీ గారి ఉద్దేశం. ఓకే, ఒక రకంగా అది కూడా నిజమే. కానీ పవన్ కళ్యాణ్ గారికి సినిమాలు తప్ప వేరే ఇన్కమ్ లేదు, ఇన్కమ్ సోర్స్ ఉందే ఆయనకి సినిమాల మీద. ఇప్పుడు వేరే పొలిటీషియన్స్ని తీసుకోండి, వాళ్ళకి అనేక రకాల బిజినెస్లు ఉన్నాయి, చాలా రకాల దందాలు ఉన్నాయి. మైనింగ్ చేశారు, కబ్జాలు చేశారు, దందాలు చేశారు, అలాగే బెదిరింపులకు పాల్పడ్డారు, ఇంకా అక్రమంగా సంపాదించారు, కొన్ని కంపెనీలు పెట్టుకున్నారు. ఇన్ని రకాల ఇన్కమ్ సోర్స్ ఉంది వాళ్ళకి. వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళ వృత్తి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కొంతమంది రాజకీయ నాయకులను తీసుకుందాం, అసలు వాళ్ళకి ఇన్కమ్ ఎటు నుంచి వస్తుంది, వాళ్ళు ఎటు నుంచి తెచ్చి ఖర్చు పెడుతున్నారు, రాజకీయాల్లో ఎలక్షన్ ముందు ఓట్లకి డబ్బులు ఎలా పంచుతున్నారు అంటే వాళ్ళు ఏమన్నా సినిమాల్లో కష్టపడి తెచ్చినటువంటి డబ్బులా? ఆ వాళ్ళంతా అక్రమంగా సంపాదించినటువంటి అక్రమ సంపాదనని ఎలక్షన్ కోసం ఖర్చు పెట్టారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో డబ్బులు పంచలేదు కదా, ఎలా గెలిచారు అంటే ఆయనకున్నటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని జనంలోకి బలంగా తీసుకెళ్ళగలిగారు. అయితే జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి వ్యక్తులు జనసేన పార్టీలో చాలామంది ఉన్నారు. అంటే సిద్ధాంతాలు నచ్చో నచ్చకో కొంతమంది ఉండిపోయి, అంటే వేరే పార్టీల్లో లాగా జనసేన పార్టీలో చేయడానికి అవకాశం లేదు, ఇష్టారీతిగా వ్యవహరించడానికి కుదరదు. ఇక్కడ ఎవరైనా ఎమ్మెల్యే ఏదైనా మిస్టేక్ చేస్తే వాళ్ళకి వెంటనే పనిష్మెంట్ ఉంటుంది. అటువంటి పరిస్థితులను భరించాలి అంటే నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికి వచ్చినటువంటి నాయకులకు మాత్రమే ఇక్కడ ఎంట్రీ ఉంటుంది, మిగిలిన వాళ్ళకి ఎంట్రీ ఉండదు. అయితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు ఈ 12 సంవత్సరాల నుంచి జనాల్లోకి వెళ్ళడానికి హెల్ప్ చేసినటువంటి వ్యక్తులు కార్యకర్తలే. వాస్తవం చెప్పాలంటే ఓట్లు కూడా లేనటువంటి కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి పార్టీ గురించి బలంగా కష్టపడ్డారు. ఇప్పుడు 2019లో రాజోలు నియోజకవర్గంలో రాపాక వరప్రసాద్ అనే వ్యక్తి గెలిచాడు అంటే అక్కడ యూత్ బలంగా నిలబడి రాపాక వరప్రసాద్ గెలవడానికి చాలా సపోర్ట్ చేశారు, ఆయన్ని గెలిపించారు. గెలిచిన తర్వాత ఆయన పార్టీలో జంప్ అయిపోయారు అనుకోండి, అది వేరే విషయం. అదే రాపాక వరప్రసాద్ ఈరోజు ఉన్నట్టయితే జనసేన పార్టీలో ఆయన ఏ రేంజ్లో ఉండేవాడో ఆలోచించుకోండి, మంత్రి పదవి ఇచ్చేవాళ్ళేమో. అయితే ఇక్కడ అలాంటి సిద్ధాంతాలకి కట్టుబడి పనిచేయాలి. ఈరోజు పార్టీ ఉన్నట్టుగా రేపు ఉండదు. ఆయన ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. Telangana రాష్ట్ర సమితి అని చెప్పి ఒక పార్టీ స్టార్ట్ చేశారు. తర్వాత Telangana ఉద్యమం చేశారు. Telangana సపరేట్ అయింది. 10 సంవత్సరాల పాటు పాలించారు. తర్వాత దాన్ని బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితిగా మార్చారు. ఎందుకు? ఇప్పుడు Telangana ఉద్యమంతో Telangana లో పని లేదు, అయిపోయింది. అయితే దాన్ని దేశవ్యాప్తంగా విస్తరింపజేయాలి పార్టీని అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చెప్పకనే చెప్పారు. ఏమంటే పార్టీని ఫ్యూచర్లో నేషనల్ పార్టీ కూడా చేయొచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు బీజేపీ పార్టీ పెద్ద పార్టీ, మనకి అంత సపోర్ట్ లేకపోయినా కింద స్థాయి నుంచి మనం ఎదుగుతున్నాం. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైంది ఏంటంటే ప్రాంతీయ పార్టీగా స్టార్ట్ అయిన జనసేన పార్టీ ఫ్యూచర్లో పెద్దగా వెళ్ళొచ్చు అనేది ఆయన ఉద్దేశం. రాబోయే కార్యకర్తలు కానీ, పార్టీలో చేరబోయే పెద్ద నేతలు కానీ, లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పార్టీ నేతలు కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది జనసేన పార్టీ అనేది ప్రాంతీయ పార్టీగా మాత్రమే కాదు, రేపు పెద్ద రేంజ్లో ఎదగబోతుంది, పెద్ద ఎత్తున పార్టీని విస్తరించాలనుకుంటున్నారు అనేది ఆయన యొక్క ఉద్దేశం అని నేనైతే అనుకుంటున్నాను. మరి కార్యకర్తలు లేదంటే గెలిచిన తర్వాత మనకు గుర్తింపు లేదని బాధపడేటువంటి నేతలు వాళ్ళంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక వ్యూహం ఉంది. ఇక్కడ కూటమితో కలిసి పోటీ చేశాం. కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారే నొచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంట. ఏదేమైనా కూటమితో కలిసి పోటీ చేసినప్పుడు 2-3 పార్టీలు ఉన్నప్పుడు అనుకున్నది ఆశించింది దక్కకపోవచ్చు, దాని విషయంలో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దని చెప్పి ఆయన క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. నాకు తెలిసైతే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అయితే చాలా పెద్దది. మరి పవన్ కళ్యాణ్ గారి సేనతో సేనాని కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.